స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖలో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తున్న స్లాట్ విధానం మంచి ఫలితాలను ఇస్తుందని అధికారులు అంచనాకు వచ్చారు. గతంలో దస్తావేజులు తీసుకొని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్లి కావాల్సిన ఆధారాలన్నీ పరిశీలించుకుంటే రిజిస్ట్రేషన్ ఎప్పుడనేది తేలేది కాదు. ఫలానా రోజున రావాలని అధికారులు చెబితే చెట్ల కిందనో, కార్యాలయాల ముందో గంటల కొద్దీ వేచి చూడాల్సి వచ్చేది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన స్లాట్ విధానం ఇందుకు భిన్నం. ఒక్కసారి ఆన్లైన్లో స్లాట్ నమోదు చేసుకుంటే కంప్యూటర్ కేటాయించిన సమయానికి వెళితే లావాదేవీ పూర్తవుతుంది. అందుకే వచ్చే నెల నుంచి రాష్ట్రవ్యాప్తంగా నూట ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఈ విధానాన్ని అమలు చేయాలని ఆ శాఖ భావిస్తుంది. మేడ్చల్, మల్కాజిగిరి, సంగారెడ్డి జిల్లాల రిజిస్ట్రార్ల పరిధిలో షిప్టు విధానం అమలు చేసే ప్రణాళికలు ఉన్నాయి. ఈ మూడు జిల్లాల పరిధిలోని చాలా కార్యాలయాలకు రోజుకు వంద డాక్యుమెంట్లు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒక సబ్ రిజిస్ట్రార్కు నలభై ఎనిమిది స్లాట్లు కేటాయిస్తుండగా ఎక్కువ సంఖ్యలో డాక్యుమెంట్లు వచ్చే కార్యాలయాలకు అదనపు సిబ్బందిని కేటాయించాలని భావిస్తున్నారు. ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఒక షిప్టు, మధ్యాహ్నం రెండు నుంచి రాత్రి ఎనిమిది వరకు మరో షిప్టును అమలు చేయడం ద్వారా పనిభారం తగ్గించడంతోపాటు ఎక్కువ సంఖ్యలో రిజిస్ట్రేషన్లు పూర్తి చేయొచ్చన్న ఆలోచనతో ఉన్నారు. ప్రస్తుతం చంపాపేట, సరూర్నగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఏకీకృత విధానం నడుస్తుంది. వీటిలో ఎక్కువ రద్దీ తక్కువగా ఉంటే అక్కడికి స్లాట్ బదలాయింపు ఆటోమేటిక్గా జరుగుతుంది. ఇదే విధానాన్ని ఫారూఖ్నగర్, షాద్నగర్, సంగారెడ్డి, పటాన్చెరు, అమీన్పూర్, కుత్బుల్లాపూర్, బాలానగర్ సబ్ రిజిస్ట్రార్ల కార్యాలయాల్లోనూ అమలు చేయాలన్న ప్రణాళిక ఉంది. భూభారతి తరహాలో ఈ స్లాట్ విధానాన్ని సైతం రాష్ట్రవ్యాప్తంగా అమల్లోకి తేవడం ద్వారా పారదర్శకత, సేవల్లో వేగం పెరుగుతుందని రెవెన్యూ శాఖ భావిస్తుంది. SV CHANNEL లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.